అందరికీ నమస్కారం. telugu కథల పరిహారాల ఛానల్కి స్వాగతం. మీకు తెలుసా ఏ దేవుణ్ణి ఏ రకమైన జపమాలతో జపిస్తే మన కోరికలు నెరవేరుతాయో? ఆ వివరణ ఈ video లో చూద్దాం. సనాతన ధర్మంలో అనేక ఆధ్యాత్మిక సంప్రదాయాలు ప్రబలంగా ఉన్నాయి. వాటిలో ధ్యానం యొక్క ప్రత్యేక ప్రాముఖ్యతను ప్రస్తావించారు. ఏ వ్యక్తి అయినా తన ఇష్ట దైవం కోసం ధ్యానం చేసినప్పుడల్లా అతను మనస్సును కేంద్రీకరించడానికి ఒక మంత్రాన్ని జపిస్తాడు. ఆ సమయంలో జపమాలతో మంత్రాన్ని పఠిస్తాడు. హిందూ మతంలో వివిధ దేవతలకు వేరువేరు జపమాల ప్రాముఖ్యత ఆపాదించబడింది. ఏ దేవత లేదా దేవుడికి ఏ జపమాలతో జపిస్తే మన కోరికలు నెరవేరుతాయో అనే వివరణ ఈ video లో తెలుసుకుందాం. విష్ణుమూర్తికి తులసి జపమాల. విష్ణువు, రాముడు లేదా కృష్ణుణ్ణి పూజించేటప్పుడు తులసిమాలతో జపించడం శుభప్రదం. తులసిమాలతో జపిస్తే అనేక యజ్ఞాలతో సమానమైన పుణ్య ఫలితాలు లభిస్తాయని పురాణ గాథ. తులసిమాలతో విష్ణువుని ధ్యానించడం వల్ల కీర్తి, సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జపమాల. శివునికి రుద్రాక్ష అంటే చాలా ఇష్టం. రుద్రాక్ష జపమాలతో పాటు మహాదేవుణ్ణి 108 నామాలు లేదా మంత్రాలు జపించడం వలన అన్ని కష్టాలు తొలగిపోతాయి. రుద్రాక్షి మాలలతో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే సంతోషం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. చందనం జపమాల. చందన మాలని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తెల్లగంధపు జపమాలతో అన్ని దేవుళ్ళ దేవతల పేర్లను పఠించవచ్చు. విష్ణువు, సరస్వతీదేవి, శ్రీరాముడు, గాయత్రి మంత్రాలను చందనమాలలతో జపించడం విశేష ఫలితాలను ఇస్తుంది. స్ఫటిక జపమాల. స్ఫటిక జపమాలతో మాతా భగవతి నామాలను జపించండి. స్ఫటిక హారాన్ని అమ్మవారి పూజకి పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ హారంతో అమ్మవారి నామాన్ని జపించడం వల్ల పేదరికం, ప్రతికూలత తొలగిపోతాయి. భక్తుల కోరికలన్నీ తీరుస్తుంది. పగడపు జపమాల. పగడపు రాళ్లతో చేసిన హారంతో జపం చేయడం ద్వారా మంగళ దోషం తొలగిపోతుంది. అంగారకుడిని పూజించడం ద్వారా జీవితంలోని శని దోషం కూడా తొలగిపోతుంది. మీరు దయ్యాలను వదిలించుకోవచ్చు. పగడపు మాలలతో హనుమాన్ మంత్రాలను కూడా జపించవచ్చు. పసుపు మాల. పసుపు బంతులతో చేసిన హారంతో వినాయకుని నామాలను పఠించాలి. ఈ జపమాలతో మంత్రాన్ని పఠించడం ద్వారా గురువు కూడా సంతోషిస్తాడు. మీ జీవితంలోని అన్ని బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. మీకు గనుక ఈ video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల కోసం తప్పకుండా telugu కథల పరిహారాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.